నమస్తే. జమ్మూ కాశ్మీర్లోని పెహల్గాం ఉగ్రదాడి తర్వాత కేంద్ర ప్రభుత్వం నిఘా వర్గాలను మరింతగా అప్రమత్తం చేసింది. కేవలం ఉగ్రవాదులే కాదు, అక్రమంగా భారత్లో చొరబడ్డ ఏ ఒక్కరిని ఉండనివద్దంటూ హుకుం జారీ చేసింది కేంద్ర హోంశాఖ. మన దేశంలో అక్రమంగా ఉంటున్న వారి పని పట్టేందుకు కేంద్ర హోంమంత్రి అమిత్ షా టైం బౌండ్ కూడా ప్రకటించేశారు. భారత్లో అక్రమంగా ఉంటున్న వారి డేటాను నెల రోజుల్లో తన టేబుల్ మీద ఉంచాలని ఉన్నతాధికారులకు ఆదేశాలిచ్చారు అమిత్ షా. కేవలం సరిహద్దు రాష్ట్రాల్లోనే కాదు, దేశంలోని అన్ని రాష్ట్రాల్లో అక్రమంగా ఉంటున్న వారి వివరాలను సేకరించి వారిని తిరిగి సొంత దేశాలకు పంపించేయాలని స్పష్టం చేశారు. ముఖ్యంగా బంగ్లాదేశ్, మయన్మార్ నుంచి పెద్ద ఎత్తున చొరబాటుదారులు భారత్లోకి ప్రవేశించి అసాంఘిక కార్యకలాపాల్లో పాలు పంచుకోవడమే కాదు, దేశ వ్యతిరేక శక్తులతో చేతులు కలిపినట్టు నిఘా వర్గాలు హెచ్చరిస్తున్నాయి. ఈ నేపథ్యంలో మయన్మార్, బంగ్లాదేశ్ దేశాలకు చెందిన వారు మన దేశంలో ఎంతమంది ఉన్నారు, ఉంటే ఏ ఏ కారణాలతో వారు భారత్లో జీవిస్తున్నారు, ఉంటున్న వారు సక్రమ మార్గాల్లోనే భారత్లో అడుగుపెట్టారా లేక దొంగదారిన మన దేశంలోకి వచ్చారా అనే విషయాలపై సమగ్ర దర్యాప్తు చేసి నెల రోజుల్లో రిపోర్ట్ ఇవ్వాలని ఆదేశించారు అమిత్ షా. బంగ్లాదేశ్, మయన్మార్ చొరబాటుదారులను గుర్తించడానికి, వారి పత్రాలను ధృవీకరించడానికి కేంద్ర హోంశాఖ డెడ్లైన్ కూడా విధించింది. రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలకు మే పద్దెనిమిది నుండి ముప్పై రోజులు గడువిచ్చింది. చొరబాటుదారుల్ని గుర్తించడానికి అన్ని రాష్ట్రాలు తమ చట్టపరమైన అధికారాలను వినియోగించుకోవాలని ఆదేశించింది. ధృవీకరణ తర్వాత బహిష్కరణ ప్రక్రియను ప్రారంభించాలని హోంశాఖ ఆదేశించింది. కేవలం సరిహద్దు రాష్ట్రాల్లోనే కాదు, దేశంలోని అన్ని రాష్ట్రాల్లో ప్రతి జిల్లా స్థాయిలో తగినంత నిర్బంధ కేంద్రాలను ఏర్పాటు చేయాలని స్పష్టం చేసింది. భారత్ నుంచి బహిష్కరణ ప్రక్రియ పూర్తయ్యే వరకు అనుమానిత అక్రమ వలసదారుల కదలికలు, వారి వ్యవహారాలపై ప్రత్యేక నిఘా పెంచాలని తెలిపింది. మయన్మార్, బంగ్లాదేశ్ దేశాల నుంచి అక్రమ మార్గాల్లో భారత్కు చేరుకున్న వారిని గుర్తిస్తే వారి వల్ల భవిష్యత్తులో ఎలాంటి మోసం జరగకుండా నిరోధించగలమని స్పష్టం చేసింది. ఇందుకోసం మయన్మార్, బంగ్లాదేశ్ల నుంచి వచ్చిన వారి బయోమెట్రిక్ డేటా కూడా సేకరించాలని నిర్ణయం తీసుకుంది. సరిహద్దు భద్రతా దళం, అస్సాం రైఫిల్స్ వంటి భద్రతా దళాలు కూడా సరిహద్దుల వద్ద అక్రమ చొరబాట్లను పర్యవేక్షించే ప్రక్రియలో పాల్గొంటున్నాయి. ఎవరైనా భారతీయ పౌరుడిగా చెప్పుకుంటే వారి గుర్తింపు, నేపథ్యాన్ని ధృవీకరించడం కోసం ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక చర్యలు తీసుకోవాలని సూచించింది కేంద్ర హోంశాఖ.
భారత్లో చొరబాటుదారులు, వారికి మద్దతిచ్చేవారిని గుర్తించడానికి కేంద్రం అనేక చర్యలు తీసుకుంటున్నా ఆయా రాష్ట్ర ప్రభుత్వాల మెతక వైఖరితో పూర్తి స్థాయిలో ఆక్రమణదారుల కట్టడి జరగడం లేదు. నిఘా వర్గాల హెచ్చరికలతో ఒక్క చొరబాటుదారుడు పట్టుబడితే మరో వంద మంది తప్పించుకు తిరుగుతున్నారు. ఈ సూత్రం ప్రకారం అస్సోం, త్రిపుర రాష్ట్రాల్లో ముప్పై వేల మంది బంగ్లాదేశ్ రోహింగ్యా ముస్లింలు భారతదేశంలో అక్రమంగా ప్రవేశించి ఉండవచ్చని నిపుణుల అంచనా. ఇక బెంగాల్ ద్వారా భారత్లోకి క్రమం తప్పకుండా ప్రవేశించే బంగ్లాదేశ్ రోహింగ్యాల సంఖ్యను లెక్కగట్టడం అంత సులువేం కాదు. బెంగాల్లో అధికారంలో ఉన్న Mamata Banerjee party T M C vote bank సృష్టించుకోవడానికి చొరబాట్లను చురుగ్గా ప్రోత్సహిస్తున్నట్టు అనేక మార్లు రుజువైంది. అంతర్జాతీయ సరిహద్దు వెంబడి నిఘా ఎంత తీవ్రతరం చేసినా చొరబాటుదారులు సరిహద్దును ఉల్లంఘించి భారత్లోకి ప్రవేశించడానికి కొత్త మార్గాలను కనుగొంటున్నారు. ఒకసారి సరిహద్దు దాటి భారత్లో అడుగుపెడితే స్థానిక సంస్థల ప్రతినిధుల సహకారంతో రేషన్ కార్డులు, ఆధార్ కార్డులు, ఓటరు గుర్తింపు కార్డులు పొందుతున్నారు. గ్రామ పంచాయతీలు, పంచాయతీ సమితులకు ఎన్నికైన ప్రతినిధులు చొరబాటుదారులు దశాబ్దాలుగా తమకు వ్యక్తిగతంగా తెలుసని, ఏదో ఒక గ్రామంలో జన్మించారని ధృవీకరిస్తూ లేఖలను జారీ చేస్తున్నారు. ఫలితంగా అక్రమ చొరబాటుదారుల సంఖ్య క్రమేపీ పెరుగుతూనే ఉంది. నకిలీ రికార్డులు సృష్టించడానికి ప్రజాప్రతినిధుల నుంచి అధికారుల వరకు అంతా డబ్బుకు లొంగిపోయినట్టు తెలుస్తోంది. అక్రమ చొరబాటుదారుల నిర్మూలనకు కేంద్రం మరింత లోతుగా అధ్యయనం చేసి కఠిన విధానాలను అమలు చేయాలి. చొరబాటుదారులకు నకిలీ సర్టిఫికెట్లు, పౌరసత్వ పత్రాలను జారీ చేసేవారిని గుర్తించి వారిపై నిషేధం విధించాలి. పట్టుబడిన అక్రమ చొరబాటుదారులపై ప్రస్తుతం పంతొమ్మిది వందల నలభై ఆరు విదేశీయుల చట్టంలోని తేలికపాటి నిబంధనల ప్రకారం విచారణ జరుగుతోంది. దీనికి రెండు సంవత్సరాల జైలు శిక్ష మరియు కేవలం పదివేల రూపాయల జరిమానా విధిస్తున్నారు. ఈ తేలికపాటి శిక్షతో సరిపెట్టకుండా కఠినమైన శిక్షలు విధించాలి. చొరబాటుదారులకు నకిలీ సర్టిఫికెట్లు జారీ చేసే చర్యను దేశ వ్యతిరేక చర్యగా పరిగణించి కనీసం రెండు దశాబ్దాల పాటు కఠిన జైలు శిక్ష విధించాలి. విదేశీయులకు నకిలీ సర్టిఫికెట్లు జారీ చేయడం దేశ సమగ్రతను దెబ్బతీసే చర్యలుగా పరిగణించాలి. తప్పు చేసిన అధికారుల్ని అరెస్టు చేసి జాతీయ భద్రతకు ముప్పు కలిగించే అభియోగాలు మోపాలి. చొరబాటుదారులకు నకిలీ పౌరసత్వ పత్రాలు జారీ చేయడం దేశానికి వ్యతిరేకంగా చేసిన నేరంగా పరిగణించాలి. దోషులైన అధికారుల్ని ఫాస్ట్ ట్రాక్ కోర్టుల్లో విచారించి నెల రోజుల్లోపే శిక్షలు విధించాలి. అప్పుడే చొరబాటుదారులకు పౌరసత్వ పత్రాలు జారీ చేసేటప్పుడు నిర్లక్ష్యం వహించే దిగువ స్థాయి ప్రభుత్వ అధికారులకు చట్టం పట్ల భయం కలుగుతుంది. భారత్లోకి అక్రమంగా ప్రవేశించే వారిని దేశ శత్రువులుగా పరిగణించాలి. అప్పుడు రోహింగ్యా లాంటి వారిని పూర్తిగా తరిమేయడం సులభమవుతోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.